హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల వేపుడు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఫ్యామిలీకి ఫేవరెట్ రెసిపీ కూడా. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ముందుగా చేప ముక్కలను అయితే శుభ్రంగా కడుక్కోండి. కడిగేటప్పుడు కొంచెం కల్లుప్పు, హాఫ్ స్పూను పసుపు, హాఫ్ చెక్క నిమ్మబద్దను కూడా పిండుకొని చేప ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. ఇలా చేయడం వల్ల చేపలు అనేవి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఫ్రై కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకుని కొంచెం సేపు పక్కన ఉంచండి. ఒక అరగంట సేపు ఉంచుకోండి, సరిపోతుంది. తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని కడిగేసుకోండి. ఇలా రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా చేయడం వల్ల నీచు వాసన అయితే తగ్గుతుంది. అలాగే చేప ముక్కలు ఫ్రైకి కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. అప్పుడు ఫ్రై అనేది బాగా వస్తుంది. ఇలా రెండు లేదా మూడు సార్లు చేప ముక్కల్ని క్లీన్గా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటికి మసాలానైతే పట్టించాలండి. దానికి కావాల్సినవి ఏంటో చూసేద్దాం. ఒక ప్లేట్ తీసుకుని అందులో కారాన్ని అయితే వేసుకోండి. ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ కారాన్ని అయితే వేసుకోండి. మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. వన్ స్పూను గరం మసాలా పౌడర్ని అయితే వేసుకోండి. ఇది వచ్చేసి ఇంటికాడ చేసుకున్న గరం మసాలా పౌడర్ అండి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసేయండి. అలాగే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ నూనెను కూడా వేసుకోండి. నూనె అయితే ఎక్కువ అవసరం లేదండి, వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే నీళ్ళను కొంచెం కొంచెం వేసుకుని వీడియోలో చూపించినట్టు కలుపుకుంటే సరిపోతుందండి. అలానే బాగా పలుచగా అయితే కలుపుకోకండి, కొంచెం చేప ముక్కలకు పట్టేంతలా కలుపుకోండి. అలా కలుపుకున్న దాన్ని చేప ముక్కలకైతే పట్టించాలండి. చేప ముక్కలకి మసాలా ఎంత బాగా పడితే చేప ముక్కలు అనేవి అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం అన్ని చేపలకి పట్టించేసుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూసేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక వెళ్తా వెళ్తా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా చేప ముక్కలకు పట్టించాక కొంచెం సేపు పక్కన పెట్టండి. బయట అయితే ఒక గంట సేపు అయినా నాననివ్వండి. లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక అరగంట సేపు అన్నా చేప ముక్కలకు మసాలా పట్టేంత వరకు ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకోవాలి. వీలైతే ముందు రోజే కలిపేసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. మసాలా అనేది చేప ముక్కలకి ఎంత బాగా పడితే ఫ్రై అనేది అంత బాగా వస్తుంది.
ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే వేపకూడదండి. నార్మల్ టెంపరేచర్కి వచ్చాక అప్పుడైతే చేప ముక్కలను వేపుకోవాలి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కాకనే చేప ముక్కలను అయితే వేసుకోవాలి. వేసిన వెంటనే కలపొద్దండి. ఒక ఐదు లేదా ఆరు నిమిషాలు ఒకవైపే వేగనివ్వండి. అటువైపు వేగింది అనుకున్న తర్వాత తిప్పుకోవాలి. ఇటువైపు కూడా వెంటనే కదుపుకోకూడదండి. ఇటువైపు కూడా వేగింది అనుకున్న తర్వాతే తిప్పుకోవాలండి. చేప ముక్కలు జాగ్రత్తగా తిప్పుకోండి, లేదు అంటే విరిగిపోతాయి. ఇలా చేయడం వల్ల చేపల ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా నచ్చుతుంది. కావాలి అంటే మీరు స్పైసీ తగ్గించుకోవచ్చండి, కానీ ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేస్తారు, అంత బాగుంటుంది. ఇలా రెండు వైపులు బాగా వేగనివ్వండి. వేగేటప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఖచ్చితంగా వేసుకోండి. ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా బాగా వేగాయి అనుకున్న తర్వాత చేప ముక్కలను అయితే తీసేయండి. నేను వచ్చేసి మిగిలిన చేప ముక్కల్ని కూడా ఇంకొక గిన్నెలో వేసి వేపేసుకున్నానండి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి. రెండు వైపులు బాగా వేపుకోవాలండి. వేగాక మాత్రం కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవాలి. అంతేనండి, చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా చేపల ఫ్రై అయితే సూపర్ వచ్చింది. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసింది. కావాలి అంటే దింపేశాక చల్లారాక నిమ్మరసాన్ని కూడా పిండుకొని టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతేనండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. వెళ్తా వెళ్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.